Hi friends, hello, welcome back to our channel smart family. ఈరోజు అయితే మా మమ్మీ చికెన్ బిర్యానీ చేస్తుంది. అది ఎలా చేయాలో నేర్చుకోవాలంటే ఈ వీడియోని చూడండి. ఫస్ట్ చికెన్ తీసుకొని దాన్ని బాగా కడుక్కొని, కడిగిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపు కారం వేసుకోవాలి.
టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసిన.
ఆ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసిందంట. ఇంకో బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి, బాగా ఎక్కువ వేసుకోవాలంట. ఎక్కువ వేసుకొని అవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి.
కొంచెం
ఇలా చూపిస్తున్నట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోకి రెండు పచ్చిమి మిరపకాయలను అలా కట్ చేసుకొని వేసుకోవాలి. అదే పుదీనా వేసుకోవాలి కొంచెం, అట్లే కొంచెం కొత్తిమీర వేసుకొని
పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి,
కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. అది biriyani మసాలా, ఆ biriyani మసాలా కూడా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాము. అవన్నిటిని బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలాంటి బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోకి బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. కొం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేయాలి.
బిర్యానీలోకి అయితే ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ ఉంటేనే టేస్ట్ ఉంటుంది.
ఆయిల్ ఉంటేనే టేస్ట్ ఉంటుందంట, లేకపోతే ఉండదంట.
కొంచెం ఎక్కువగా
ఇంకొంచెం నిమ్మరసం, అది నిమ్మకాయని బాగా పిండండి టేస్ట్కి తగ్గట్టు పిండి దాన్ని కూడా మిక్స్ చేసుకోండి.
నిమ్మరసం,
నిమ్మకాయ వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది. అందులోకి అది పెరుగు, పెరుగు పాలా,
పెరుగు పాలు కాదు.
పెరుగు పెరుగు వేసుకోవాలి.
పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకోవాలి కదా. అగ్గో చూస్తున్నట్టు అగ్గో అలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, అలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక గంట దాకా నానబెట్టుకోవాలి. మూత మూసేసి గంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత బౌల్లో వేడి వాటర్లో అదే
ఆలుగ మసాలా, biriyani మసాలానైతే వేసుకోవాలి.
biriyani మసాలాని అయితే వేసుకోవాలి. అది biriyani మసాలా కాదు, హోల్ biriyani మసాలాని అయితే వేసుకోవాలి. అందులో కొంచెం అల్లం ఎల్లిగడ్డనైతే వేసుకోవాలి. నేను చెప్తున్నా కదా, వాయిస్ ఓవర్లో నేను చెప్తున్నా కదా. పుదీనా కూడా కట్ చేసుకోవాలి. ఎందుకో తెలియదు, నేను మళ్ళీ చెప్ అందులో యాడ్ చేసుకోవాలి. అది కొత్తిమీర,
పుదీనా కొత్తిమీర రెండు.
రెండు పుదీనా కొత్తిమీర రెండు ఉన్నాయి. అందులో బాగా ఎక్కువ సాల్ట్ వేసుకోవాలి, చాలా ఎక్కువ వేసుకో. ఈ నీళ్ళు సముద్రం నీళ్ళలాగా ఉండాలి, దానికే ఎక్కువ సాల్ట్ వేసుకుంటే బాగా టేస్ట్ వస్తుంది biriyani. దానికి ఇంకొంచెం వేస్తున్నాం చూడండి, ఎంతగానో వేస్తున్నామో. మా అక్క ఏమంటుందో విన్నారా, నార్మల్ నీళ్ళు ఎందుకు సముద్రం నీళ్ళు తెచ్చిపోయి అంటుంది. వాటిని మిక్స్ చేసుకుంటే ఇలా ఈ కలర్ అయితే వస్తుంది.
మరుగుతుంది.
వాటర్ మరుగుతున్నాయి. అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే కడిగి ఈ ఈ వాటర్లోకి అయితే వేసేసుకోవాలి, నీళ్ళు లేకోకుండా. చూపిస్తున్నట్టయితే వేసుకోండి. మా మమ్మీ చేసే biriyani అయితే చాలా టేస్ట్ వస్తుంది, నాకైతే ఇష్టము. రెస్టారెంట్ చేసిండే స్టైల్లోనే వస్తుంది. కన్ఫర్మ్ మీరు కూడా ఇదే అంటారు చేసుకున్న తర్వాత. ఇలా ఉడకని ఇవ్వాలి. ఉడుకుతుంది చూడండి.
అన్నం అయితే సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఈ చికెన్ మీద గంట సేపు నానబెట్టుకున్న చికెన్ మీద ఒక్క చుక్క వాటర్ లేకోకుండా లేయర్స్ లేయర్స్గా అయితే వేసుకోవాలి. ఇలా చూపిస్తున్నట్టు లేయర్ లేయర్గా అయితే వేసుకోండి. ఇలా అయితే లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. ఫస్ట్ ఒక లేయర్ వేసిన తర్వాత దాని మీద కొంచెం పుదీనా, బ్రౌన్ ఆయిల్ ఆనియన్స్ వేసుకొని మళ్ళీ దాని మీద ఇంకో లేయర్ లాగా వేసుకోవాలి. చూపిస్తున్నా చూడండి. ఇంకా ఇలా పూర్తిగా వేసుకున్న తర్వాత పైన బ్రౌన్ ఆనియన్స్ అన్నీ వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయ, హాఫ్ నిమ్మకాయనైతే పిండుకోవాలి. దాని మీద నూనెనైతే పోసుకోవాలి. చిటికెడు ఫుడ్ కలర్లోకి ఒక టూ త్రీ డా డ్రాప్స్ వాటర్ పోసుకొని దాన్ని అయితే పోసుకోవాలి. అలా పోసుకున్నాం అనుకో కలర్ వస్తుంది.
కుంకుమ పువ్వు నీళ్ళవి.
కుంకుమ పువ్వు నీళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. ఇలా కుంకుమ పువ్వు నీళ్ళు కూడా పెట్టుకోవచ్చు. చపాతీ పిండిని అయితే నానబెట్టుకొని ఇలా చేసుకొని ఆ బొగాని చుట్టూ పెట్టుకోవాలి, స్టీమ్ అయితే బయటకు పోకుండా.
చూపిస్తున్న విధంగా అలా అంత పిండిని పెట్టేసుకోవాలి. దాని మీద ఒక డక్కనైతే పెట్టుకొని బాగా గట్టిగా ప్రెస్ చేయాలి, అన్ని సైడ్స్ అతుక్కోవడానికి. స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ఒక పెనం పెట్టుకొని ఇలా ఈ బొగాన్ని అయితే దాని మీద పెట్టుకోవాలి. తర్వాత అగ్గో అలా కొంచెం చిన్న హోల్ అయితే పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే biriyani స్మెల్ అయితే బయటికి వస్తుంది. High flame ten minutes, medium flame fifteen minutes పెట్టుకుంటే అయితే biriyani రెడీ అయిపోద్ది. ఆ బియ్యం నుంచి తీసిన నీళ్ళనైతే ఇలా ఆ బొగాన్ పైన అయితే పెట్టుకోవాలి. biriyani బొగాన్ పై అలా పెట్టుకుంటే కొంచెం వెయిట్ ఉంటుంది. ఇలా టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మన biriyani రెడీ అయిపోద్ది. biriyani రెడీ అయిపోయినంబడే మూత అయితే తీయకూడదు. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఆ డక్కనైతే తీసుకుంటే మన యమ్మీ యమ్మీ biriyani అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇప్పుడు ఆ సైడ్స్ ఉండే ఫస్ట్ డక్కని తీసేసి ఆ సైడ్స్ ఉండే పిండిని అయితే తీసేసేయాలి. నీట్గా స్లోగా, కొంచెం వేడిగా ఉంటుంది అది. ఇప్పుడైతే మా మమ్మీ అలా కింది నుంచి పైకంటే ఆ కింద ఉండే మసాలా అయితే వస్తుంది. మా మమ్మీ అయితే ఇప్పుడు టేస్ట్ చేయబోతుంది.
చూస్తూనే చెప్పేస్తుంది టేస్ట్ బాగుందని. మీరు చూస్తుంటేనే తెలిసిపోతుందిగా. ఒక నిమ్మకాయ ఆనియన్ పెట్టుకొని అయితే మా మమ్మీ టేస్ట్ చేస్తుంది. సూపర్ అయిందంట. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.